అవకాశం వచ్చినప్పుడే అందిపుచ్చుకోవాలి. క్రికెట్లో జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు ఆడే ఇన్నింగ్స్కు ఎప్పుడూ వాల్యూ ఉంటుంది. ప్రస్తుతం ఈ రెండు ప్రియాన్ష్ ఆర్యకు సరిగ్గా సూట్ అవుతాయి. ఎందుకంటే ఢిల్లీ క్రికెట్ లీగ్లో ఒకే ఓవర్లో ఆరు సిక్సర్లు కొట్టి వెలుగులోకి వచ్చిన ప్రియాన్ష్ ఆర్య ఐపీఎల్ వేలంలోనూ భారీ ధరకు అమ్ముడయ్యాడు. ముప్పై లక్షల బేస్ ప్రైస్తో ఉన్న ఈ యువ క్రికెటర్ను పంజాబ్ మూడు పాయింట్ ఎనిమిది కోట్లకు కొనుగోలు చేసింది. తొలి రెండు మూడు మ్యాచ్లలో పెద్దగా సత్తా చూపలేకపోయిన ప్రియాన్ష్ తాజాగా చెన్నై సూపర్ కింగ్స్పై మాత్రం శతక్ కొట్టాడు. విధ్వంసకర బ్యాటింగ్తో అదరగొట్టాడు. స్టార్ ప్లేయర్లు విఫలమైన చోట అలవోకగా బౌండరీలు బాదేశాడు. ప్రియాన్ష్ ఆర్య తొలి బంతినే సిక్సర్గా తరలించి తమ ఇన్నింగ్స్ను దూకుడుగా ప్రారంభించాడు. అయితే రెండో బంతికే అతనిచ్చిన రిటర్న్ క్యాచ్ను ఖలీల్ అహ్మద్ నేలపాలు చేశాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్న అతను సెంచరీతో రచ్చిపోయాడు. సిఎస్కేపై కేవలం ముప్పై తొమ్మిది బంతుల్లోనే సెంచరీ బాది తన జట్టు మంచి స్కోర్ సాధించేలా చేశాడు. వరుసగా వికెట్లు పడిపోతున్న ఆత్మవిశ్వాసంతో ధనాధన్ ఇన్నింగ్స్ ఆడుతూ విజయంలో కీలకంగా వ్యవహరించాడు. చెన్నై బౌలర్లకు చుక్కలు చూపిస్తూ సెంచరీతో దుమ్మురేపాడు. ఈ ఇరవై నాలుగేళ్ల బ్యాటర్ ఇన్నింగ్స్లో ఏడు ఫోర్లతో పాటు ఏకంగా తొమ్మిది సిక్సర్లు ఉన్నాయి. ఒక ఎండ్లో సహచరులు విఫలమవుతున్న ఒక్కడే వారియర్లా పోరాడాడు. ప్రియాన్ష్ ఆర్య చెలరేగడంతో మొదట బ్యాటింగ్ చేసిన పంజాబ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి రెండు వందల పంతొమ్మిది పరుగులు చేసింది. కాగా మతీష్ పతిరానా, రవిచంద్రన్ అశ్విన్, రవీంద్ర జడేజా లాంటి స్టార్ బౌలర్ల బౌలింగ్లో సిక్స్ల వర్షం కురిపించిన ఈ ప్లేయర్ ఎవరని అంతా సెర్చ్ చేయడం ప్రారంభించారు. దీంతో ఢిల్లీకి చెందిన ఈ ఇరవై నాలుగేళ్ల ప్లేయర్ క్రికెట్ వర్గాల్లో హాట్ టాపిక్గా మారిపోయాడు. న్యూఢిల్లీలోని అశోక్ విహార్లో పెరిగిన ప్రియాంష్కు చిన్నతనం నుంచే క్రికెట్పై ఆసక్తి ఉంది. ప్రియాంష్ను అతడి తల్లిదండ్రులు ప్రోత్సహించారు. దీంతో క్రికెట్తో పాటు అతడు చదువులోనూ రాణించాడు. ఇక రెండు వేల పంతొమ్మిదిలో భారత అండర్ నైన్టీన్ జట్టు తరపున బరిలోకి దిగాడు. ఆ సమయంలో ప్రస్తుతం భారత సీనియర్ జట్టుకు ఆడుతున్న యశస్వి జైస్వాల్, రవి బిష్ణోయ్లతో కలిసి ఆడాడు. రెండు వేల ఇరవై ఒకటిలో సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఢిల్లీ తరపున టీ ట్వంటీ క్రికెట్లో అరంగేట్రం చేశాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవై మూడులో లిస్టే క్రికెట్లో ఎంట్రీ ఇచ్చాడు. Delhi Premier League twenty twenty four ద్వారా ప్రియాంష్ ఒక్కసారిగా వెలుగులోకి వచ్చాడు. ఈ టోర్నీలో సౌత్ ఢిల్లీ సూపర్ స్టార్స్ తరపున ఆర్య ఆరు బంతుల్లో ఆరు సిక్సర్లు కొట్టి సంచలనం సృష్టించాడు. దీంతో భారత క్రికెట్లో యువరాజ్ సింగ్ తర్వాత ఆరు బంతులకు ఆరు సిక్సర్లు కొట్టిన ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. ఈ టోర్నీలో ఆర్య నూట తొంభై ఎనిమిది పాయింట్ ఆరు తొమ్మిది స్ట్రైక్ రేట్తో ఆరు వందల ఎనిమిది పరుగులు చేశాడు. ప్రియాంష్ ఆర్య ప్రతిభను గుర్తించిన ఐపీఎల్ ఫ్రాంచైజీలు అతడిని దక్కించుకునేందుకు పోటీ పడ్డాయి. ముప్పై లక్షల కనీస ధరతో వేలంలోకి వచ్చిన అతడిని మూడు పాయింట్ ఎనిమిది కోట్లు వెచ్చించి పంజాబ్ దక్కించుకుంది. పంజాబ్ నమ్మకాన్ని నిలబెడుతూ సిఎస్కేతో మ్యాచ్లో ముప్పై తొమ్మిది బంతుల్లో సెంచరీ దుమ్మురేపాడు. అతని ఆట తీరు చూస్తుంటే త్వరలో స్టార్ ప్లేయర్గా మారడం ఖాయంగా కనిపిస్తోంది.